ఈటీవీలో ఒక డిఫరెంట్ స్టోరీ లైన్తో రీసెంట్గా స్టార్ట్ అయిన సీరియల్ Bommarillu. Bommarillu సీరియల్లో మెయిన్ లీడ్గా kiran క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరిస్తున్న యాక్టర్ రియల్ లైఫ్కి సంబంధించి ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. kiran అసలు పేరు మధుసూదన్. మధుసూదన్ కన్నడ యాక్టర్. తను బెంగళూరులో జన్మించారు. అలానే స్టడీస్లో గ్రాడ్యుయేషన్ను కంప్లీట్ చేశారు. ఇక మధుసూదన్కు యాక్టింగ్ పై ఉన్న ఇంట్రెస్ట్తో యాక్టింగ్ నేర్చుకుని మొదటిగా పలు కన్నడ, తెలుగు మూవీస్లో నటించారు. కానీ తనకు మూవీస్ ద్వారా ఆశించిన విధంగా గుర్తింపు లభించలేదనే చెప్పవచ్చు. ఇక దాని తర్వాత బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి కన్నడలో పరిణీత అనే సీరియల్లోనూ, తెలుగులో గోరంత దీపం సీరియల్లోనూ యాక్ట్ చేసి తక్కువ టైంలోనే చాలా మంచి పాపులారిటీని దక్కించుకోగలిగారు. ఇక దాని తర్వాత మధుసూదన్ కేవలం బుల్లితెరకే పరిమితమయ్యి ముత్యాల ముగ్గు, కథలో రాజకుమారి, కళ్యాణం కమనీయం, నా పేరు మీనాక్షి, చెల్లెలి కాపురం ఇలా పలు వరుస సీరియల్స్ ద్వారా బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే మధుసూదన్కు మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలున్నారు. తన భార్య పేరు లక్ష్మీశ్రీ. వీరిది లవ్ మ్యారేజ్. లక్ష్మీశ్రీ కూడా యాక్టరే. తను పలు కన్నడ సీరియల్స్ అండ్ మూవీస్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. ఈ వీడియోలో మధుసూదన్ రియల్ లైఫ్ ఫ్యామిలీ ఫొటోస్ను చూసేయండి. అలానే kiran క్యారెక్టర్లో మధుసూదన్ యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.